పట్టుకోబోతే దొంగ వచ్చాడంటే అందరూ మీరేం చేస్తారు? ఏం చేస్తారు? ఊరంతా ఒకటైపోయి ఇంటికి ఒక కర్ర ఎత్తుకొని బయటికి పరిగెత్తారా లేదా? ఆ దొంగను తరివేసే పరిస్థితి వస్తుందా లేదా? ఒక పిచ్చి కుక్క మీ ఊరికి వస్తుంది, కరుస్తా ఉంటుంది. ఆ పిచ్చి కుక్కను ఏం చేస్తారు మీరంతా? ఏం చేస్తారు మీరంతా? తరుముతారా లేదా? అదే మరి రాష్ట్రానికి పట్టిన శనిగ్రహం ఈ జగన్మోహన్ రెడ్డి. వదిలించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒంటరి వాడు కాదు, ఒక అహంకారి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తి, మన కష్టాలకు కారణం, అందరినీ వేధించి మానసిక ఆనందం పొందిన ఒక మానసిక రోగి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక మాట అంటున్నాడు, ఈరోజు మీరు చూస్తే 52 నెలలుంది అయ్యింది, అందరి గుండెల్లో ఉన్నానంటున్నాడు. ఉన్నాడా గుండెల్లో? ఉంటాడా గుండెల్లో? నేను ఒకటే చెప్తాను, నువ్వేదో గుర్తొస్తుందని చెప్తున్నావు. నువ్వెట్ట గుర్తిస్తావో తెలుసంటే, దారుణమైన రోడ్లు చూస్తే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. అవునా కాదా? గేట్లు కొట్టుకుపోయిన నీటి ప్రాజెక్టులు చూస్తే గుర్తొచ్చేది ఎవరు గుర్తొస్తారు? జీవనాడి లాంటి పోలవరాన్ని పాడుపెట్టింది ఎవరంటే గుర్తొచ్చే వ్యక్తి. రాజధాని లేని రాష్ట్రాన్ని చేశారంటే ఎవరు గుర్తొస్తారు? నిరుద్యోగం, గంజాయి, డ్రగ్స్, రైతు ఆత్మహత్యలంటే గుర్తొచ్చేది. నాసిరకం మద్యం అంటే గుర్తొచ్చేది. ధరల పెరుగుదలంటే గుర్తొచ్చేది. మీ జీవితాలు నాశనం చేశారంటే గుర్తొచ్చేది. దీనికంటే ఏం కావాలి తమ్ముళ్ళు? ఇన్ని చేసి ఈరోజు నంగనాచి మారిగా మళ్ళా మాట్లాడుతున్నాడు. నేను ఒక విషయం ఇక్కడ చెప్పాలి మీ అందరికీ. రాయలసీమకు ఎనలేని ద్రోహం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తి చేశాడా? ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా? అదే నేను సీఎంగా ఉన్నప్పుడు ఎంత ఖర్చు పెట్టానో చూశారు కదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 12,000 కోట్ల రూపాయలు రాయలసీమ ఖర్చు పెట్టి, హంద్రీ నీవాకి 5,800 కోట్లు ఖర్చు పెట్టి, జీడిపల్లి కానీ, చెర్లోపల్లి కానీ, మారాల, గొల్లపల్లి రిజర్వాయర్లు పూర్తి చేసి ఈ జిల్లాకు నీళ్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నీరు జీవనాధారం. నీళ్లుంటే అభివృద్ధి, నీళ్లుంటే మన కష్టాలు తీరుతాయి, వ్యవసాయం సుజావుగా చేయగలుగుతాం. తాగడానికి నీళ్లు అవసరం, పశువులకు నీళ్లు అవసరం, నీళ్లుంటే పెట్టుబడులు వస్తాయి. అదే నేను చూపించా. నీళ్లున్నాయి కాబట్టి గొల్లపల్లి పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని ఈరోజు రాయలసీమకు నీళ్లుంటే రత్నాల సీమగా తయారు చేయగలుగుతాం. ఎన్టీ రామారావు గారి కల కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని. ఇది నా ఆశయం. కృష్ణా జలాలే కాదు, గోదావరి జలాలు రాయలసీమకు తీసుకొచ్చి అన్ని చెరువులకు నీళ్లిచ్చి సస్యశ్యామలం చేయాలని నా ఆలోచన. తప్పకుండా మీరు ఆశీర్వదించండి. ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధ్యత నాది, ప్రతి చెరువు నింపే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఇన్ని వర్గాలను వేధించిన వ్యక్తి, ఇన్ని ప్రాంతాలకు అన్యాయం చేసిన వ్యక్తి, మన జీవితాలతో ఆడుకున్న వ్యక్తి, అణచివేసిన జగన్ అహంకారాన్ని తొక్కేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉండు, నిన్ను నీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి మా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మే 13 తర్వాత నీ అహంకారం కూలిపోతుంది, నీ పెత్తనం పడిపోతుంది, నీ అక్రమాలకు ముగింపు పడుతుంది. తాడేపల్లి ప్యాలెస్ బద్దలు కొట్టే రోజు ఆ రోజు. అంతేకాకుండా నేను సిద్ధం అంటూ నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధం. కాసుకో జగన్ రెడ్డి అని మరొకసారి హెచ్చరిస్తున్నా. రావణాసురుడు కూడా నాకంటే గొప్పోడు లేడు, నన్నేమీ చేయలేడు అనుకున్నాడు. కడాన రాముడు చేతుల్లో ఏమయ్యాడో చూశాం. అయితే ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా, రావణాసురుడు పైన రాముడు యుద్ధం చేస్తే దేవుడైనా కూడా రాముడు ఉడత భక్తిగా ఉడతలు కూడా సహాయం చేశాయి యుద్ధంలో. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మా వంతు మేము చేస్తాం, మీ వంతు మీరు కూడా సహకరించాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటున్నా.
అందరం బాధితులమే. నేను బాధితుడిని, వేదిక పైన వ్యక్తులు బాధితులే, మీరు కూడా బాధితులే. ఈ పోలీసులు మంచోళ్ళే కానీ ఆయన చేతుల్లో విధి లేని పరిస్థితుల్లో నానా హింసలు పెట్టారు మనల్ని అందరినీ. మళ్ళా వాళ్ళకి మంచి జీతాలు రావాలంటే నేనే, తెలుగుదేశం పార్టీనే. అందుకే మేధావులు కోరుతున్నా, సామాజిక సేవ చేసేవాళ్ళు కోరుతున్నా, మా ఆడబిడ్డలు కోరుతున్నా, నేను చెప్పిన విషయాలన్నీ మీరు ఆలోచించుకోండి. నేనేదో నన్ను నమ్మి ఓటేయమని కాదు, ఓటేయడం మీ బాధ్యత. మంచి పార్టీకి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఒకసారి అన్నాడు, మీ దగ్గరకు వచ్చాడు, నెత్తిన చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. అయిన తర్వాత ఏమైంది తమ్ముళ్ళు? పిడి గుద్దులు, బాదుడే బాదుడు. మా ఆడబిడ్డలు కోరుతున్నా, ఏమమ్మా నేనేదో ఇచ్చా అన్నాడు. ఆయన ఇచ్చింది 10 రూపాయలే, మీ దగ్గర దోచింది 100 రూపాయలు దోచేశాడు. ఎట్ట దోచాడో చెప్పారు. కరెంటు ఛార్జీలు పెంచేశాడు, మద్యం రేట్లు పెంచేశాడు, పెట్రోల్ డీజిల్ పెంచేశాడు, కడారు ఇసుక కూడా దొంగతనంగా అమ్ముకొని ప్రజల ఆస్తిని కొల్లగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే మీ భవిష్యత్తు బాగుండాలంటే నేను చాలా క్లియర్గా ఒక ప్రోగ్రాం ఇచ్చాను ఈరోజు. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? అభివృద్ధి చేస్తే సంపద వస్తుంది, అభివృద్ధి చేయకపోతే అప్పు చేయాల్సి వస్తుంది, అప్పు చేస్తే వడ్డీ కట్టాల్సి వస్తుంది, వడ్డీ కట్టి అప్పులు చేస్తూ ఉంటే సుడిగుండంలో చిక్కకపోయి మన జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. అందుకే నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, నేను సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం పేదవాళ్ళకు పంచుతా. నిజమైన బటన్ నొక్కతా, ఒట్టొట్టి బటన్ కాదు. అందుకే ఈరోజు చెప్తున్నా, ఆడబిడ్డలు మీరు గుర్తుపెట్టుకోండి, డ్వాక్రా సంఘాలు పెట్టింది నేనే, జ్ఞాపకం ఉందా తల్లి మీకు? పొదుపు ఉద్యమం నేర్పించింది నేనే, జ్ఞాపకం ఉందా తల్లి మీకు? వంట గ్యాస్ ఇచ్చింది నేనే, జ్ఞాపకం ఉందా మీకు? మరుగుదొడ్లు కట్టించింది నేనే, జ్ఞాపకం ఉందా మీకు? ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు, జ్ఞాపకం ఉందా మీకు?
ఈరోజు హామీ ఇస్తున్నా, మళ్ళీ ఆడబిడ్డలందరికీ ఆడబిడ్డ నిధి నెలకు 1500 రూపాయలు, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, నలుగురుంటే 6000. ఎవరి రికమెండేషన్ అవసరంలా, మీ ఇంటికి నేరుగా పంపిస్తా, మీ అకౌంట్కి పంపిస్తా, ఫోన్ చేసి మళ్ళీ నేనే చెప్తాను మీకు. రెండోది, తల్లికి వందనం. నా ఆలోచన ఒకటి, బిడ్డలు తల్లికి రుణపడున్నారు, తండ్రికి కూడా రుణపడి ఉన్నారు, కానీ తండ్రి కంటే తల్లికి ఎక్కువ రుణపడి ఉంటారు. నవమాసాలు మోసేది మా ఆడబిడ్డలే, అదే సృష్టి రహస్యం. నవమాసాలు మోసి కనీసం తిండి కూడా తినకుండా కన్న బిడ్డ ఎదుగుదల కోసం రాత్రింబగళ్ళు కష్టపడి కూలి పని చేసి చదివించి ప్రయోజకుడు కావాలి, పెద్దవాడైతే నన్ను చూసుకుంటాడని ఆలోచిస్తారు. అవునా కాదా తల్లి? అందుకే నేను ఒకటి ఆలోచించాను, తల్లికి వందనం కింద ఒక బిడ్డుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇచ్చే బాధ్యత మాది. నేను ఈరోజు ఒకటి ఆలోచిస్తున్నా, ప్రజలే ఆస్తి. మిమ్మల్ని సరిగా ఉపయోగించుకుంటే ప్రపంచాన్ని జయించే శక్తి మా యువతకే ఉంది. 25 ఏళ్ల మునుపు ఆలోచించాను నేను. ఆ రోజు IT నేర్పించాను యువతకి, హైదరాబాద్లో IT కంపెనీలు పెట్టించాను. ఆ తర్వాత ఈ యువత ఉద్యోగం చేయడం కాదు, నువ్వు ఉద్యోగాలు ఇవ్వాలి, నువ్వు పారిశ్రామికవేత్తగా అని చెప్పా. ఈ రోజు నేను చూస్తే ప్రపంచంలో ఎక్కువ ఆదాయం సంపాదించే జాతి ఏదంటే భారతీయులు. దాంట్లో 30% ఎవరంటే తెలుగు జాతి. అదే నాకు గర్వ కారణం, అదే నేను వేసిన ఫౌండేషన్. అందుకే ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా ఆశయం. అందుకే ఒక మాట చెప్పాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచుకునే జలగ. నేను ఇవ్వబోయేది 15 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు సంపాదించే మార్గం, 100 నుంచి 1000 రూపాయలు సంపాదించే మార్గం, 10,000 లక్షలు సంపాదించే మార్గాన్ని చూపిస్తానని మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. అదే నా ఆశయం, దీనికోసం నేను పనిచేస్తా.
నేనే దీపం పెట్టాను, దుర్మార్గులు ఆర్పేశారు. మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చి దీపాన్ని వెలిగిస్తాను. ఆర్టీసీ బస్సులో ఒకప్పుడు నేనే చెప్పాను, మీరు బయట పోవాలి, ఆఫీసులో కూడా మీ పనులు చేసుకోవాలని చెప్పాను ఆడబిడ్డలకి. ఇప్పుడు చెప్తున్నా, ఆర్టీసీ బస్సుల్లో, ఎర్ర బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. దర్జాగా బస్సులో ఎక్కి ఎవరి రికమెండేషన్ అవసరంలా, అవసరమైతే అమ్మగారి ఇల్లు పక్కన ఉంటే చూసుకొని సాయంత్రం మళ్ళీ ఇంటికి వస్తారు. ఏ పని కావాలన్నా మీకు స్వేచ్ఛనిస్తాను, మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్నదాత రైతు, రైతుని రాజు చేయడం నా ధ్యేయం. ఈ అనంతపూర్లో ఉండే అవకాశాలు ఎవరికీ లేవు. భూములున్నాయి, నీళ్లు ఇస్తే మీరు అన్ని కూడా ఆర్థిక పండ్ల తోటలేస్తే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు తమ్ముళ్ళు, కాసులే కాసులు. కొంతమంది వచ్చి నాకు చెప్తున్నారు, సార్ మీరు డ్రిప్ ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు, మేమంతా కూడా ఇప్పుడు నాలుగైదు రకాల పండ్ల తోట వేసాం, 3 కోట్లు వచ్చింది, 4 కోట్లు వచ్చిందంటే నాకు కళ్ళు తిరిగే పరిస్థితి వచ్చింది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ జిల్లాని భారతదేశంలోనే నెంబర్ 1 జిల్లా చేయడం కష్టం కాదు. రైతును అభివృద్ధి చేయడం అంతకంటే కష్టం కాదు. చేయాల్సింది నీళ్లు ఇవ్వాలి, మిమ్మల్ని ప్రోత్సహించాలి, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలి, మీకు కావాల్సిన పరికరాలు ఇవ్వాలి, సబ్సిడీలు ఇస్తే ప్రపంచానికే పళ్ళు ఎగుమతి చేసే శక్తి, సామర్థ్యం మా అనంతపురం జిల్లాకు ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. ఆ తర్వాత మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా. 90%తో మళ్ళా ఆ కార్యక్రమాన్ని పెట్టి బిందు సేద్యం ద్వారా ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తా, గోదావరి నీళ్లు తీసుకొస్తా. మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత, రైతును రాజుగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఇక్కడే యువగళం, తమ్ముళ్ళు, యువత, నా వెనకాల మీరు ఫాలో కండి, మా వెనకాల మీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది, బంగారు భవిష్యత్తు చూపించే బాధ్యత మాది. అందుకే 20 లక్షల ఉద్యోగాలు నేను ఇస్తా మీకు. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, పెట్టుబడులు వస్తాయి, డిఎస్సి పెడతాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మిమ్మల్ని పైకి తీసుకొచ్చి అన్ని విధాలు ఆదుకుంటాం. ఈ వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తాం. మీ ఇంటి దగ్గర మీరు కూర్చొని ప్రపంచంలో ఉండే కంపెనీల్లో పనిచేయడానికి వర్క్ ఫ్రమ్ హోమ్ సిస్టమ్ తీసుకొస్తాం, శిక్షణ ఇప్పిస్తాం, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. ఇంకో పక్కన ఇప్పుడు ఎక్కడ మండల హెడ్ క్వార్టర్లో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ మీకు సింగనమల ఉంది. ఇక్కడే మంచి వర్క్ స్టేషన్ పెట్టి ఇక్కడే పని చేసే విధానానికి శ్రీకారం చుడతాం. మన ఈ అనంతపూర్ జిల్లాని ఏ యువకుడు కూడా ఉద్యోగం కోసం బాధపడకుండా ఏం చేయాలో చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నా. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, బీసీ రక్షణ చట్టం తీసుకొస్తాం. పెన్షన్లు తీసుకునే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, ఆ పెన్షన్లు పెట్టిందే తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు పింఛన్ ఇచ్చారు. నేనే 75 రూపాయలు చేశాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. 2014 నేను ముఖ్యమంత్రి అయినాక 200 రూపాయలు ఎంత చేశాను? 200 ఎంత చేశాను? అబద్ధాలు కోరి చెప్తున్నాడు ఆయన ఏదో చేశారని. అంటే నోరిప్పితే ఆ కడుపంతా అబద్ధాల పుట్టది. ఇదే పని. ఇప్పుడు చెప్పాను, మళ్ళీ మీ ఇంటి దగ్గరనే పింఛన్లు ఇస్తాం, నెలవారీగా మొదటి తారీఖు ఇస్తాం, 4,000 రూపాయలు పింఛను పెంచి మరీ మీకు ఇస్తాం. ఇదే కాదు, ఎవరైనా బంధువుల ఇంటికి పోతే ఒక నెల లేకపోతే వాళ్ళకు కూడా పింఛనిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం, అవి కూడా బకాయిలు ఇస్తాం. బీసీలకు 50 సంవత్సరాలకి ఇస్తాం. సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్క సింగనమల నియోజకవర్గంలో సమస్యలు, దెందులూరు వద్ద మన ప్రభుత్వంలో ప్రారంభించిన సెంట్రల్ యూనివర్సిటీ పనులు నిలిచిపోయినాయి. కేంద్రంతో మాట్లాడతాం, మళ్ళీ పనులు ప్రారంభించి ఏ విధంగా ముందుకు పోవాలో ముందుకు తీసుకెళ్తాం. గార్లదిన్నె మండల పరిధిలో తమ్ముళ్ళు అన్నా క్యాంటీన్ పెడతాం. మీ కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఎక్కడ కావాలంటే అక్కడ అన్నా క్యాంటీన్లు ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఉల్లెకళ్ళు R&R చేగళ్ళు రిజర్వాయర్లకి 168 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారని పనులు ప్రారంభిస్తా అన్నాడు. ప్రారంభించారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవుతాయని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకేం అవుతాయి, ఎన్నికలు వచ్చాయి. ఇంకా పోయే ముఖ్యమంత్రి ఏం చేస్తాడో వచ్చే ముఖ్యమంత్రి చేయాలి. మనమే వస్తాం, మనమే చేద్దాం. సింగనమల్లో అంబేద్కర్ భవనం నిర్మాణం చేస్తానని చెప్పి 10 నెలలైంది. కట్టాడా తమ్ముడు? కడతాడని మీకు నమ్మకం ఉందా? మిడ్ పెన్నార్ మెయింటెనెన్స్ కి 3 కోట్లు ఇస్తానని ఇచ్చాడా 3 కోట్లు? గండికోట సుబ్రయాన్ సాగర్ పుట్లూరు మండలానికి వాటర్ పైప్ లైన్ కోసం 250 కోట్లు ఇస్తా ఉన్నాడు. మాటలు కోట్లు దాటాయి, చేష్టలు మాత్రం గడప కూడా దాట్లా. 10 నెలలే అయింది. నేను హామీ ఇస్తున్నా, ఇవన్నీ చేసి మీ రుణం తీర్చుకుంటాం. కోల్డ్ స్టోరేజ్కి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తాను, ఇచ్చాడా అని అడుగుతున్నా. ఏది ఇవ్వడు, ఇచ్చే పరిస్థితిలో లేడు. ఇంకో పక్కన గార్లదిన్నె సింగనమల్లో ముస్లింల కోసం షాదీఖానాలు కడితే 95% పూర్తయిన పనులు 5%ఏ పూర్తి చేయాలి. 5% పూర్తి చేయలేని ముఖ్యమంత్రి ఒక అసమర్థుడు 3 రాజధానులు కడతాడంట. కట్టాడా 3 రాజధానులు? రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఎవరయ్యా నేను అడుగుతున్నా. నిన్న మొన్నటి చూసా ఎమ్మెల్యే, పాపం గొప్ప ఆమెను చూస్తే ఎక్కడ దొరికితే అక్కడ దోచుకునే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎమ్మెల్యే ఆయన ఆవిడ భర్త ఇద్దరు కలిసి మొత్తం దోచుకున్నారు. ప్రభుత్వ భూములు, వివాదాలున్న భూములు 500 ఎకరాలు మొత్తం కొట్టేశారు. కుడమూర్తి గ్రామంలో 2.51 ఎకరాలు ఎస్సీల శ్మశానం కూడా ఆక్యుపై చేసుకున్నారు. శ్మశానాన్ని కబ్జా చేసిన వాళ్ళు ఏమనాలో మిమ్మల్ని అడుగుతున్నా. విండ్ మిల్లు, సోలార్ మిల్స్ అన్ని కూడా యజమాని దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఎన్నికల్లో ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు. ఇప్పుడే చెప్పారు నాకు, ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా? నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే, ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్రేసే వాళ్ళు పెట్టుకుంటున్నారు. కానీ శ్రావణ్ శ్రీ చదువుకున్న అమ్మాయి, ఇక్కడే కేశవరెడ్డి గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. నర్సయ్య నాయుడు నర్సయ్య గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. రామలింగారెడ్డి గారు ఉన్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ పెద్దలు, నాకు ప్రాణ ప్రాణ సమానమైన కార్యకర్తలు ఉన్నారు. నేను అడుగుతున్నా, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఎంపిక చేసిన నేను పేదవాళ్ళ ప్రతినిధా? పెత్తందారి వ్యవస్థలో భార్యకిచ్చి, అది కూడా అగ్రవర్ణాలు భార్య అంటే భర్త రెడ్డి కాబట్టి అప్పుడు భార్యకి ఇచ్చారు. ఇప్పుడేం చేశారు? ఆ అమ్మాయికి చెడ్డ పేరుందని ఆయన టిప్పర్ డ్రైవర్ పెట్టారు. గొప్పోడయ్యాను, శభాష్, నిన్ను డెఫినెట్గా అభినందించాలి. నీ తెలివితేటలకు, నీ నాయకుడి మోసానికి ధన్యవాదాలు, శభాష్. మీ మాటలకు మేము మోసపోవడానికి సిద్ధంగా లేము. సింగనమల తిరగబడుతుంది, చరిత్ర తిరగరాస్తుంది. ఆ చరిత్ర ఎంపీకి ఎమ్మెల్యేకి సైకిల్ కోటేయండి. ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజల ప్రభుత్వాన్ని తీసుకొస్తామని నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో 160 ప్లస్ రావాలి అసెంబ్లీలో, 24 ప్లస్ పార్లమెంట్లో రావాలి. జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా ఇంటికి పంపించాలి. ఈ రాష్ట్రానికి ఆయన అవసరం లేదు. గట్టిగా చెప్పండి, చెప్పండి కొట్టి అవసరం లేదని.
నా బాధ్యత నేను చేశాను. ఇప్పుడు మీ బాధ్యత ఉంది. ఇప్పటి నుంచి 46 రోజులు మీ భవిష్యత్తు కోసం పనిచేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తారా అని అడుగుతున్నా. పుట్టబోయే భావితరాల కోసం కష్టపడతారా అని ఆలోచిస్తున్నా. ఆ తండ్రి, ఒక తండ్రి అమ్మాయిని కూతుర్ని, ఒక తండ్రి కొడుకుని భుజాల పైన ఎక్కించి రెండేళ్లు చూపిస్తూ, చంద్రన్న నా పిల్లలకు నువ్వే చూసుకో, వాళ్ళ భవిష్యత్తు నీదే, ఆ గ్యారంటీ ఇవ్వని ఆ తండ్రులు అడుగుతున్నారు. అదే నా ఆలోచన, అదే నా దూరదృష్టి. ఈ రోజు వేసే విత్తనం, ఈ రోజు నేను నాటే ఈ పండ్ల చెట్టు నా కోసరం కాదు, మీకోసరం, భావితరాల భవిష్యత్తు కోసమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, 25, 27 ఏళ్లకు మునుపు నేను హైదరాబాద్ని అభివృద్ధి చేస్తే ఆ రోజు పుట్టిన వాళ్ళు కాదు, తర్వాత పుట్టిన వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చాయి. అది ఒక నాయకుడు ఆలోచించాల్సిన విధానం. దోపిడీ చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి తిరిగి కోలుకోని దెబ్బతీయడం మంచి పద్ధతి కాదని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నేను ఒకటే చెప్తాను, ఇక్కడ సీనియర్ నాయకత్వం అంతా ఉంది, 40 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేశారు. వాళ్ళ సేవలు ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటా తప్పకుండా అందరికీ న్యాయం చేసే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. గెలిపించే బాధ్యత వాళ్ళు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన ఉత్సాహానికి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
సార్, మీ రాకతో మా సింగనమల నియోజకవర్గంలో జోష్ పెరిగింది. సింగనమల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఫ్యాన్ రెక్కలను మలిచే సమయం ఆసన్నమైంది. ఫ్యాన్ రెక్కలు మలుస్తున్నామా? మన భుజస్కంధాల మీద మన చంద్రన్నను అసెంబ్లీకి తీసుకెళ్తున్నామా? జై చంద్రబాబు నాయుడు గారు! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం! సైకో పోవాలి! సైకో పోవాలి!